Navata Tv వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. మనము ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తల్లోని ముఖ్యాంశాలపై చర్చిద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతిలో ఈరోజు నేర ప్రజాప్రతినిధులపై శాశ్వత నిషేధం, మూడు వారాల్లో మీ అభిప్రాయం చెప్పండి, కేంద్రం ఈసీకి సుప్రీం ఆదేశం. రాజకీయాలు నేరమయం కావడం తీవ్ర అంశమని ధర్మాసనం వ్యాఖ్య. చాలా సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే నేర నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుతూ రావడంపై సుప్రీంకోర్టు చాలా ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఇది యావత్ దేశం కూడా ఆహ్వానించదగినటువంటి విషయం. ఎందుకంటే రాజకీయాల్లో ఈరోజు చాలామంది నేరారోపణలు ఉన్నటువంటి వాళ్ళు వస్తూ ఉన్నారు. వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఈ సమయంలో సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేయటం, ఈ వ్యాజ్యాన్ని చే మరి విచారణకు చేపట్టడం మరి దేశ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నటువంటి విషయం. రాజకీయాలు నేరమయం కావడం తీవ్ర అంశమని ధర్మాసనం వ్యాఖ్య. క్రిమినల్ కేసుల్లో దోషిగా తేలిన వారు పార్లమెంటుకి ఎలా వస్తారని విస్మయం. అలాగే శిక్ష పడిన వారిని పార్టీ పదవుల్లో ఉండరాదని చెబితే వారు తమ భార్యల ద్వారానో మరెవరి ద్వారానో రిమోట్ కంట్రోల్తో పార్టీని నడిపిస్తారు. అందువల్ల అన్ని రకాల పరిస్థితులు ఊహించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మేము తీసుకునే నిర్ణయం లోపభూయిష్టంగా ఉండరాదు. దానివల్ల తీర్పు ఎలాంటి ప్రభావం చూపకపోగా వ్యవస్థపై ప్రజలు మరింతగా విశ్వాసం కోల్పోతారు. అయితే ఇక్కడ నలభై రెండు శాతం మంది సిట్టింగ్ సభ్యులపై పెండింగ్ కేసులు ఉండటం సిగ్గుచేటు. అదేవిధంగా శిక్ష పడ్డ ప్రజాప్రతినిధులపై కేవలం ఆరేళ్ల పాటు అనర్హత వేటు వేస్తారా? వారిపై శాశ్వత వేటు వేయాలి. చట్టాలు చేసే వారు చేసేవారు పవిత్రంగా ఉండాలి. దోషిగా తేలిన వ్యక్తి రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఉండటం సరైనదేనా? ప్రజాప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఎనిమిదికి రాజ్యాంగ భద్రత ఉందా? అమికస్ క్యూరీ. ఈ యొక్క ఈ విచారణ సందర్భంగా కోర్టు సుప్రీంకోర్టు కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. శిక్ష పడినటువంటి ప్రజాప్రతినిధులపై కేవలం ఆరేళ్ల పాటే అనర్హ అనర్హత వేటు ఉంది ప్రస్తుతం, ఏ పార్టీ కానివ్వండి ఏదైనా కానీ. అయితే ఆ వారిపై అన ఆరేళ్ల పాటు వారిపై అనర్హత వేటు వేస్తే సరిపోతుందా? వారిపై శాశ్వత వేటు వేయాలి. చట్టాలు చేసేటటువంటి వాళ్ళు అందరికీ ఆదర్శంగా ఉండాలి. అలాగే ఆ చట్టాలు చేసేవాళ్ళు పవిత్రంగా ఉండాలి అని చెప్పి, అదేవిధంగా దోషిగా తేలినటువంటి వ్యక్తి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఎలా ఉంటాడు అని అనేక ప్రశ్నలు లేవనెత్తింది. అదేవిధంగా వీళ్ళని ఒకవేళ మనం ఉన్నటువంటి వాళ్ళల్లో ఇప్పుడు నలభై రెండు శాతం మంది సిట్టింగ్ ఇప్పుడు పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులపైన మరి కేసులు ఉన్నాయి, పెండింగ్లో కేసులు ఉండటం అనేటువంటిది సిగ్గుపడాల్సిన విషయం అని కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి ప్రజాన దీనిపైన ఒకవేళ వీళ్ళని మనం ఇప్పుడు కొంత ఆరేళ్ల పాటు అనర్హత వేటు వేస్తున్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పక్క నుండి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళని రాజకీయాల్లో ముందుంచి వెనకాల నుండి మొత్తం చక్రం వీళ్ళే తిప్పుతున్నారు. ఇలాంటివన్నీ కూడా మేము ఆలోచించి తగిన నిర్ణయం తీసుకుంటాం. ఆ మేము తీసుకునేటువంటి నిర్ణయం మరి లోపభూయిష్టంగా ఉండగా ఉండరాదు. దానివల్ల తీర్పు ఎలాంటి ప్రభావం చూపకపోయినా వ్యవస్థపై ప్రజలకు మరింత విశ్వాసం కోల్పోతారని చెప్పేసి అని కోల్పోతారని చెప్పేసి అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఈసీని తర్వాత సుప కేంద్ర ప్రభుత్వాన్ని మీ యొక్క అభిప్రాయాలు చెప్పండి అని చెప్పేసి అని మూడు వారాలు సమయం ఇచ్చింది. మూడు వారాల సమయాల్లో ఈ యొక్క అంశాల మీద మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పేసి అని సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. నేరాలకు పాల్పడి శిక్ష పడ్డ రాజకీయ నేతలు చట్టసభల్లో పోటీ చేయకుండా శాశ్వతంగా నిదేశం నిషేధం విధించడంపై మూడు వారాల్లోగా తమ అభిప్రాయాన్ని తెలపాలంటూ సుప్రీంకోర్టు కేంద్రాన్ని, ఎన్నికల కమిషన్ను ఆదేశించింది. ఇది కేంద్రాన్ని, ఎన్నిక ఎన్నికల కమిషన్ని మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి, మూడు వారా అది కూడా మూడు వారాలలోనే తెలియజేయండి అని చెప్పేసి అని చెప్పింది. ఏమని, దేని మీద? నేరాలకు పాల్పడి శిక్ష పడ్డటువంటి రాజకీయ నాయకులు, నేరాలకు పాల్పడి శిక్ష శిక్ష పడ్డటువంటి రాజకీయ నాయకులు శాశ్వతంగా పోటీ చే పోటీ చేయకుండా శాశ్వతంగా నిషేధం విధించాలి, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా రాజకీయాలు నేరమయం కావడం తీవ్రమైన అంశమని ఆందోళన వెలిబుచ్చింది. చట్టసభల ప్రతినిధులపై కేసుల విచారణ వేగవంతం చేయాలని, శిక్ష పడ్డ వారిపై శాశ్వత వేటు వేయాలని కోరుతూ ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని ఎనిమిది తొమ్మిది సెక్షన్ల రాజ్యాంగ భద్రతను సవాల్ చేస్తూ న్యాయవాది అశ్విని కుమార్ ఉపాధ్యాయ రెండు వేల పదహారులో దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం సోమవారం సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్తో కూడిన ధర్మాసనం దీనిపై విచారణ జరిపింది. ఏదైనా క్రిమినల్ కేసులో దోషిగా తేలిన వారు అసలు చట్టసభలకు ఎలా తిరిగి వస్తారని విచారణ సందర్భంగా ప్రశ్నించింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి అవినీతికి పాల్పడినట్టు తేలినా, ప్రభుత్వానికి అవిధేయుడుగా ఉన్నట్టు తేలినా ఆ వ్యక్తిని సర్వీసులో కొనసాగడానికి అనర్హుడుగా భావిస్తారని, కానీ అదే వ్యక్తి మంత్రిగా కొనసాగొచ్చని ఆశ్చర్యం వెలిబుచ్చింది. నేర చరిత్ర ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు శాశ్వత చట్టసభలో ప్రవేశించకుండా వేటు వేయాలనేటటువంటి తమ అభిప్రాయాన్ని మీద మీ అభిప్రాయాలు చెప్పమని చెప్పేసి అని సుప్రీంకోర్టు ఇక్కడ సుప్రీంకోర్టు ఏమంటుందంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి అవినీతికి పాల్పడినట్టు తేలినా లేకపోతే ప్రభుత్వానికి అవిధేయుడుగా ఉన్నా, విధేయత లేకుండా ఉన్నా కూడా అతను అలాంటి వ్యక్తి సర్వీసులో కొనసాగటానికి వీల్లేదంటూ అనర్హుడిగా ప్రకటిస్తారు. కానీ అదే రాజకీయ నాయకుడు ఇలాంటి అవినీతికి పాల్పడ్డా లేకపోతే అవిధేయుడిగా ఉన్నా కూడా మంత్రిగా కొనసాగటానికి అవకాశం ఉంది మన మన యొక్క చట్టాల్లో, మన మన యొక్క వ్యవస్థలో అని చెప్పేసి అని ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అలాంటిది ఎలా ఉంటారు? ఒక ప్రభుత్వోద్యోగి ఒక ఒక పద్ధతి, మరి ఒక రాజకీయ నాయకుడు ఒక పద్ధతి అని చెప్పేసి అని చెప్పేసి ఇక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. ఖచ్చితంగా శిక్ష పడ్డటువంటి వారిపై శాశ్వత వేటు వేయాలని కోరుతూ అశ్విని కుమార్ ఉపాధ్యాయ అనే న్యాయవాది వేసినట్టు రెండు వేల పదహారులో దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్లుని సోమవారం నాడు సుప్రీంకోర్టులో విచారణ వచ్చింది. ఈ సు సుప్రీంకోర్టులో ఈ విచారణ జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం ముందు విచారణ జరిగింది. ఈ ఇవన్నీ కూడా ఈ కేసులో అంశాలు, ఈ అంశాల మీద మీ అభిప్రాయాలు తెలియజేయమని చెప్పేసి అని చెప్పేసి మరి కేంద్రం ఈసీకి సుప్రీం ఆదేశించి దీని మీద ఈ మూడు వారాలలో కేంద్రం ఈసీ ఎలా స్పందిస్తుందో, తర్వాత ఏం జరుగుతుందో మనం ముందు ముందు చూ తెలుసుకుంటాం. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, తెలంగాణలో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినారు. దీని మీద మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో నిన్న ఈ యొక్క కేసు విచారణకు వచ్చింది. ఈ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. పన్నెండో పేజీ. ఈ ఈ విచారణ సందర్భంగా మరి ఏమేంటి జరిగింది ఏంటి అని చెప్పేసి అని సుప్రీంకోర్టులో జరిగినటువంటి విచారణ విచారణలో అంశాలు ఇక్కడ మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. తగినంత అంటే ఇంకెంత అంటే speaker assembly speaker Telangana assembly speaker తరపున వాదించినటువంటి న్యాయవాది తగినంత సమ సమయం కావాలని చెప్పేసి అని కోరడం జరిగింది. దానికి కోర్టు ఏమంటుందంటే, స్పీకర్ దృష్టిలో సహేతుక సమయం అంటే ఏంటి, కావాల్సినటువంటి మాకు సమయం సా ఫలానా సమయం ఇంత సమయం చెప్పకుండా సహేతుకంగా సమయం కావాలని చెప్పేసి అని వా వాళ్ళు స్పీకర్ తరపున న్యాయవాది కోరితే దానికి మరి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, సహేతుక సమయం అంటే మీరు ఒక నిర్ణయం తీసుకోవడానికి కావాల్సినంత సమయం అంటే ఎంత సమయం అది, ఆ సమయం ఎంతో చెప్పండి అని చెప్పి అడుగుతుంది. అదేవిధంగా ఆ విషయం ఈ విషయం ఏది ఏది ఫిరాయింపుల విషయం అనేటటువంటిది స్పీకర్ దగ్గరికి వెళ్ళి పది నెలలు అయింది. పది నెలల్లో మరి ఏమి చేశారు? పది నెలల్లో మీకు సరిపోలేదా? ఇది సహేతుక సమయం కాదా? మరి ఈ పది నెలల నుంచి ఏం చేస్తున్నారు అని చెప్పేసి అని, ఇది ప్రజాస్వామ్య హక్కులకు సంబంధించిన అంశం. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ఓట్లు పార్టీలకి ప్రజలు ఓటు వేస్తారు. ఆ పార్టీల యొక్క పార్టీలకు ఓటు వేసినటువంటి ప్రజల యొక్క అభిప్రాయానికి వీరు భిన్నంగా వేరే పార్టీలో చేరడం అనేటటువంటిది ప్రజాస్వామ్య హక్కులకు సంబంధించినటువంటి అంశము. కాబట్టి దీని తెలంగాణ ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో సుప్రీంకోర్టు ఈ విషయాల్ని ఇలా చెబుతుంది. తదుపరి విచారణని ఈ నెల పద్దెనిమిదో తారీఖు వాయిదా వేసింది. ఇంకా మనం ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇంకా ఏం జరిగింది అనేటటువంటిది మనం క్లియర్గా చదువుకోవడానికి, తెలంగాణ ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసులో సర్వోన్నత న్యాయస్థానం స్పీకర్ కార్యాలయం మీద మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. తెలంగాణ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల మీద స్పీకర్ కార్యాలయం చేస్తున్నటువంటి పనిని, చేస్తున్నటువంటి ఆలస్యాన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయస్థానం, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఫిర్యాదు ద సభాపతి దగ్గరకు వచ్చి పది నెలలు అవుతుందని, సహేతుకన సమ సహేతుకమైన సమయం అంటే రీజనబుల్ టైం అంటే ఎంతో చెప్పాలని ప్రశ్నించింది. బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారని, వారిపై అనర్హత వేటు వేసేలా సభాపతిని ఆదేశించాలని కోరుతూ జనవరి పదిహేనున సుప్రీంకోర్టులో దాఖలైన మూడు వేరు వేర్వేరు పిటిషన్లపై సోమవారం నాడు విచారణ జరిగింది. ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి తదితర పది మొత్తం పది మంది ఎమ్మెల్యేలు వారిపై చర్యలు తీసుకునేలా అసెంబ్లీ అసెంబ్లీ స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. అదేవిధంగా ఇంకా వేరే వాళ్ళపైన కూడా పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే, అలాగే కేపీ వివేకానంద్ కూడా వేరువేరుగా పిటిషన్లు వేస్తే వీటన్నిటిని కలిపి ఒకేసారి ఆ సుప్రీంకోర్టు విచారణ చేసింది. ఈ మూడు పిటిషన్లపై చేసినటువంటి ఆ ధర్మ ధర్మాసనం B R justice B R Gavai Gavai justice K Vinod చంద్రలతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం దీన్ని విచారించింది. పిటిషన్ల తరపున సీనియర్ న్యాయవాదులు ఆర్యమ సుందరం, దామా శేషాద్రి నాయుడు, న్యాయవాది మోహిత్ రావు, తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శి తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి హాజరయ్యారు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంతకాలం కూడా చర్యలు తీసుకోకుండా, ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం మీద సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి పది నెలలు అయింది, నేటికి అసెంబ్లీ స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు, అని చెప్పేసి అని ఈ పిటిషన్ తరపునటువంటి న్యాయవాదులు చెప్ చెప్పిన దాని మీద సుప్రీంకోర్టు స్పందించి పై విధంగా సహేతుక సమయం ఎంత అంటే చెప్పండి అని వాళ్ళని అడిగారు. ఎవరైతే స్పీకర్ తరపున ఉన్నటువంటి ఇక్కడ ఫిరాయింపులపై స్పందించడానికి స్పీకర్కి ఇంకెంత సమయం కావాలని ధర్మాసనం ఈ సందర్భంగా ముహు ముకుల్ రోహతగిని ప్రశ్నించింది. ముకుల్ రోహతగి ఆ తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ కార్యాలయం తరపున ఆయన వాదిస్తున్నారు. ఆయన అడిగారు. ఆయన మరికొంత సమయం కావాలని కోరగా ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. ఇప్పుడు పది నెలలైనా కూడా ఇంకా మాకు కొంత సమయం కావాలని మరి ముకుల్ రోహతగి అడిగాడు. అడిగేసరికల్లా అప్పుడు ధర్మాసనం తన అసహనాన్ని వ్యక్తం చేసింది. మీ దృష్టిలో సమయం అంటే ఎంత ధర్మాసనం ప్రశ్నించింది. అసెంబ్లీ కార్మి కాలపరిమితి ముగిసే వరకు కావాలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే మీకు మరి సహేతుక సమయం అంటే మీరు పది నెలలైనా కూడా మీకు చాలలేదని అంటున్నారు. సహేతుక సమయం అనేటటువంటి రీజనబుల్ టైం అనేటటువంటిది ఈ అసెంబ్లీ కాలపరిమితి ముగిసేదాకా కూడా మీకు తెలుస్తుందా, అప్పటి వరకు కూడా మీరు తీసుకోరా అని చెప్పేసి అని అడిగి అడిగింది ధర్మాసనం ప్రశ్నించింది. కాబట్టి దీంట్లో నిర్ణయం వెంటనే తీసుకోవాలని చెప్పేసి అని కూడా ఆదేశిస్తూ, లేదంటే పద్దెనిమిది ఈ లోపల పద్దెనిమిదో తారీఖు ఈ నెల పద్దెనిమిదవ తారీఖుకి ఈ కేసును వాయిదా వేసింది, ఈలోగా మీ అభిప్రాయం చెప్పాలని చెప్పేసి అని చెప్పింది అన్నమాట. అది తర్వాత ఇక మందుబాబులకి ఇది ఒక షాక్ న్యూస్. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బీర్ల ధరలు పదిహేను శాతం పెంపు, ధరల నిర్ణయ కమిటీ సిఫార్సులను ఆమోదించిన ప్రభుత్వం. మనం గతంలోనే చెప్పుకున్నాం, త్వరలో ఈ మద్యం ధరలు పెరిగేటటువంటి అవకాశం ఉంది, ముఖ్యంగా బీర్ల ధరలు పెరిగేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నాం. దాని ప్రకారంగా మరి నేటి నుంచే మళ్ళీ లేట్ చేయకుండా ఈ రోజు నుంచే కొత్త ధరలు అమలు అయ్యేటట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఆదాయం వచ్చేది కదా, అందుకని తొందరగా అమలు చేస్తుంది. ఈ ధరల నిర్ణయ కమిటీ సిఫార్సులను ఆమోదించినటువంటి ప్రభుత్వం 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 వేసవిలో చల్లటి బీర్లు ప్రియం కానున్నాయి. బీర్ల ధరలు పదిహేను శాతం పెరగనున్నాయి. ప్రస్తుతం ఉన్న గరిష్ట చిల్లర ధరపై పదిహేను శాతం పెంచేందుకు ప్రభుత్వం అనుమతించింది. చివరిసారిగా మూడేళ్ల క్రితం ధరలు పెరిగాయి. అయితే రెండేళ్లకోసారి ధరలు పెంచాలని ఎక్సైజ్ చట్టం చెబుతుంది. ఎక్సైజ్ చట్టం రెండేళ్లకు ఒకసారి ధరలు పెంచుకోవచ్చు అని చెప్పేసి అని చెప్తుందట. కానీ ఎందుకనో మరి ఈ మధ్యలో ఎన్నికలు అవడం, కొత్త ప్రభుత్వం రావడం మూలాన ఇది జరిగి ఉండవచ్చు. అందుకని మూడేళ్లకు ఇప్పుడు పెంచేటటువంటి పెంచుతామని చెప్పేసి అని వాళ్ళు కో కోరినట్లే ఆ ధరల నిర్ణయ కమిటీని కోరడం, ఎవరు యజమా ఉత్పత్తిదారులు, దానికి ధరల నిర్ణయ కమిటీ సిఫారసు చేసింది ప్రభుత్వానికి, ఏమని పదిహేను శాతం పెంచుకోవచ్చు అని చెప్పేసి అని. అయితే ఆ పదిహేను శాతాన్ని పెంచుతున్నట్టుగా మా ఈ ప్రభుత్వం ఆమోదించింది. అంటే ఈ ఎండాకాలంలో కూడా చల్లటి బీర్లు మండిపోయేటట్టుగా ధరలు ఉంటాయనేటటువంటిది ఇక్కడ మనకు తెలియజేస్తుంది. ఇక్కడ ఏ బీరు ఎంత అనేటటువంటిది ఉంది, అది మనకి ఇక్కడ అంత అవసరం కూడా కాదు మనకి ఇప్పుడు. తర్వాత ఇంకొకటి విషయం ఏంటంటే, చిలుకూరు బాలాజీ దేవాలయం అర్చకులు రంగరాజన్పై, ఆలయ ప్రధాన అర్చకుడు అయినటువంటి రంగరాజన్పై దాడి జరిగింది గత రెండు రోజుల క్రితం. ఈ దాడి మీద అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా ఈ యొక్క దాడి సరే మంచిది కాదని చెప్పేసి ఖండించడం జరిగింది. అదేవిధంగా Navata Tv కూడా ఈ దాడిని ఖండిస్తుంది. ఏదో మరి ఈ రంగరాజన్ అర్చకుడు, ప్రధాన అర్చకుడు అయినటువంటి రంగరాజన్ దాడిని దాడి మీద అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇది సనాతన ధర్మంపై దాడి అని చెప్పి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించారు. అదేవిధంగా రంగరాజన్ను సురేఖ మంత్రి కొండా సురేఖ వెళ్ళి పరామర్శించారు. దాడులను సహించమని చెప్పి శ్రీధర్ బాబు మంత్రికి ప్రకటించారు. అదేవిధంగా ప్రతిపక్షాల నుండి కేటీఆర్ గారు కూడా వెళ్ళి మా పరామర్శించడం జరిగింది. ఈ యొక్క దాడి చేసినటువంటి వారిలో కొంత ఇప్పుడే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటూ ఉంది. ఒకరిని అరెస్ట్ చేసినట్టుగా మనం వార్తలు వచ్చినాయి. దాడికి గల కారణాలను పోలీసులు నిగ్గు తేల్చాలని చెప్పేసి అని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా మరి కోరారు. అది రంగరాజన్కు సీఎం ఫోన్ చేశారు. ఫోన్ చేసి పరామర్శించారు, అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. రంగరాజన్ దాడి రంగరాజన్పై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని అధికారులకు సీఎం రా రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం ఉన్నతాధికారులను ఆదేశించారు. ఇలాంటి దాడులను సహించేది లేదని స్పష్టం చేశారు. రంగరాజన్ ఫోన్ చేసి పరామర్శించి ఘటన గురించి అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి భయాందోళనలు గురి భయాందోళనకు గురి కావద్దని అండగా ఉంటారు రంగరాజన్కు భరోసా ఇచ్చారు. ఇలాగా చాలామంది రాజకీయ నాయకులు అన్ని పార్టీల నుంచి కూడా మరి రంగరాజన్ని పరామర్శించారు. అయితే ఇరవై మూడు దీనికి పలు పోలీసులు ఇక్కడ ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలు ఏంటని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇరవై మూడు మంది నిందితులను గుర్తించాము. పదకొండు మంది తెలంగాణ, పన్నెండు మంది ఏపీకి చెందినవారు. ఆరుగురిని అరెస్ట్ చేశాము. ప్రధాన నిందితుడి నిందితుడిది అనపర్తి. పోలీసులు వాళ్ళు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? రంగరాజన్పై దాడిలో మొత్తం ఇరవై ఐదు మంది పాల్గొనగా ఇరవై మూడు మందిని గుర్తించామని రాజేంద్ర నగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ తెలియజే తెలిపారు. ఇందులో పన్నెండు మంది ఏపీ వారు కాగా తెలంగాణ వాళ్ళు పదకొండు మంది ఉన్నారన్నారు. ప్రధాన నిందితుడు కొవ్వూరి వీరరాఘవరెడ్డిని ఇప్పటికే అరెస్టు చేయగా సోమవారం మరో ఐదుగురిని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. రామరాజ్యం పేరుతో ఆర్మీ ఏర్పాటు చేసుకున్న వీరరాఘవరెడ్డి ఈ నెల ఆరున చిలుకూరు ఆలయానికి వెళ్లి డబ్బు ఇవ్వాలని డిమాండ్ చేశాడని తెలిపారు. రంగరాజన్ ఒప్పుకోకపోవడంతో దాడి చేశాడన్నారు. వీరరాఘవరెడ్డిపై రెండు వేల పదిహేనులో ఓ మహిళతో అసభ్యంగా ప్రవర్తించినట్లు ఆబిడ్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది అన్నారు. అరెస్ట్ అయిన నిందితుల్లో నిజామాబాద్కు చెందిన సాయన్న, ఖమ్మంకు చెందిన గోపాల్, శ్రీను, శిరీష, బేబీ రాణి ఉన్నట్టు మొయినాబాద్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ రెడ్డి తెలిపారు. వీరరాఘవరెడ్డి ఏపీలోని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామానికి చెందినటువంటి వాడు. ఈ దాడి చేసినటువంటి వాళ్ళు మొత్తం ఇరవై ఐదు మంది ఉన్నారు. ఈ ఇరవై ఐదు మందిలో పోలీసులు ఇరవై ఇరవై మూడు మందిని వ్యక్తులు ఎవరెవరు అనేటటువంటిది గుర్తించారు. అదేవిధంగా వీళ్ళు ఎందుకు చేశారు ఏంటని చెప్పేసి అంటే వీళ్ళు రామరాజ్యం అనేటటువంటి పేరుతో ఒక ఆర్మీ ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు. దానికి నాయకుడిగా వీరరాఘవరెడ్డి, కొవ్వూరు వీరరాఘవరెడ్డి ఉంటున్నాడు. ఈ ప్రధాన నిందితుడు ఇతడు. వీళ్ళు సోమవారం వీళ్ళు ఏం చేశారంటే ఈ నెల ఆరున చిలుకూరు ఆలయానికి వెళ్ళి డబ్బు ఇవ్వాలని రంగరాజన్ని డిమా డిమాండ్ చేశారు. ఆయన ఒప్పుకోకపోవడంతో దాడి చేశారు. ఈ దాని ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వీళ్ళు వెళ్ళి రంగ ఆలయ అర్చకుడైనటువంటి రంగరాజన్ని డబ్బులు ఇవ్వమని కోరగా ఆయన ఒప్పుకోలేదు, అందుకని దాడి చేశారు. దాడి చేయటం మూలన ఈ మొత్తం ఇరవై మూడు ఇరవై ఐదు మంది దాడి చేశారు. అయితే వీరరాఘవరెడ్డి అనేటటువంటి ఇతని పైన గతంలో కూడా రెండు వేల పదిహేనులో ఆబిడ్స్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదై ఉంది. అదేంటంటే ఒక మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించారనేటటువంటిది ఉంది. అరెస్ట్ అయిన వాళ్ళలో నిజామాబాద్ వాళ్ళు, ఖమ్మం వాళ్ళు, తర్వాత ఇలాగా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి అని ఈ కేసు యొక్క పురోగతిని ఇంతవరకు వీరు పోలీసు వారు వివరించారు. ఇక మనం ఈ పది పదిహేను రోజుల నుంచి ప్రతిరోజు చర్చ జరుగుతున్నటువంటి విషయం రిజర్వేషన్లు. రిజర్వేషన్లు ఏది స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి త్వరలో. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఎలా ఉంటాయి ఏంటి, ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసమే నిర్ణయించడానికే కా ప్రభుత్వం కమిషన్ వేసింది బీసీ బీసీ రిజర్వేషన్లు తేల్చడానికి అని చెప్పేసి అన్నాం. దానిలో భాగంగా ఈరోజు ఏం చేస్తున్నారంటే ఈ రిజర్వేషన్లు అనేవి యాభై శాతాన్ని మించకూడదు, అందుకని చెప్పేసి అని స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అదే విధానం పాటించాలని చెప్పేసి ఆరు కేటగిరీల్లో బీసీల రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి అని పంచాయతీలు, ఎంపీటీసీ, జడ్పీటీసీల వారీగా ప్రభుత్వానికి ప్రత్యేక కమిషన్ నివేదిక, త్వరలో కేబినెట్ భేటీ, ఆపై రిజర్వేషన్ల ఖరారు, ఇరవై రోజుల్లో మున్సిపాలిటీ కార్పొరేషన్ నివేదిక, తొలుత సర్పంచ్ ఎన్నికల నిర్వహణ, త్వరలో సీఎంకు వివరాలన్న అధికారులు. వీటి మీద ప్రస్తుతం ఉన్నటువంటిది ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఈసారి కూడా పాత విధానంలోనే రిజ రిజర్వేషన్లు అమలు కానట్టు తెలుస్తుంది. ఇది ఈ వార్తలు వస్తున్నాయి ఏమని, స్థానిక సంస్థలు ఇంతకుముందు ఎలాగైతే రిజర్వేషన్లు ఉన్నాయో అదే విధానంలో ఉంటాయి రిజర్వేషన్లు అని చెప్పేసి అని తెలియవస్తున్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు కలిపి మొత్తం యాభై శాతం ఉండాలి. అందుకని ఇది యాభై శాతం మించకూడదు అనేటటువంటిది సుప్రీంకోర్టు ఇంతకుముందు ఇచ్చినటువంటి తీర్పు. ఆ తీర్పుని అమలు చేయాలని చెప్పేసి అని భావిస్తున్నారు. ఈ ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ ఖరారు కోసం ఏర్పాటైన ప్రత్యేక కమిషన్ ఈ అంశంపై లోతైన అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. ఈ విషయం పైన ప్రభుత్వానికి ఈ కమిషను బీసీలకి రిజర్వేషన్ ఎంత ఉంచాలని ఖరారు చేయాలని చెప్పేసి దాని మీద వేసింది. ఆ ఆ కమిషను తన యొక్క నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. రాష్ట్రంలోని పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు గ్రామ పంచాయతీలు, ఐదు వందల డెబ్బై మండలాలు, ఐదు వందల డెబ్బై జడ్పీటీసీలు, ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీ స్థానాల వారీగా రిజర్వేషన్ల అమలుకు సంబంధించి ప్రత్యేక కమిషన్ పలు సిఫారసులు చేసింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది గ్రామ పంచాయతీలు, తర్వాత ఐదు వందల డెబ్బై మండలాలు, ఐదు వందల డెబ్బై జడ్పీటీసీలు, అదేవిధంగా ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీ స్థానాలకు రిజర్వేషన్లకి సంబంధించి అమలు ఎలా చేయాలా దాని మీద ఈ ప్రత్యేక కమిషన్ కమిషను పలు సిఫారసులు చేసింది ప్రభుత్వానికి. ఈ కమిషను చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు సోమవారం సాయంత్రం బీసీ సంక్షేమ ఉన్నతాధికారి ఐ శ్రీధర్, పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్తో కలిసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్కి నివేదికను అందజేశారు. మొత్తం ఆరు కేటగిరీల్లో రిపోర్టును ప్రత్యేక కమిషన్ తయారు చేసింది. అయితే బీసీలకు ఎంత మేర రిజర్వేషన్లు కేటాయించాలనేది కమిషన్ సూచించినప్పటికీ మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం మించరాదని సుప్రీంకోర్టు తీర్పును మాత్రం అమలు చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఎంత రిజర్వేషన్ అనేది బీసీలకు ఇవ్వాలనేది ఒకవేళ కమిషన్ ఎంత చూపించినా కూడా యాభై శాతం మించరాదనేటువంటి సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకాలను దృష్టిలో పెట్టుకొని మరి బీసీల రిజర్వేషన్ తగ్గవచ్చు అనేటటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ప్రభుత్వం ఖరారు చేసిన తర్వాత కానీ ఈ విషయంలో మనకు క్లారిటీ అనేది వస్తుంది. ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఆలోచన ఎలా ఉంది, పాత పద్ధతిలోనే రిజర్వేషన్లు చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఉన్నది అనేటటువంటి ప్రస్తుతం అనుకున్నటువంటి వార్తలు. అదేవిధంగా ఇసుక మనం ప్రతిరోజు ఎక్కడ చూసినా కూడా ఏదైనా నది నదీ పరివాహ ప్రాంతాలు కానివ్వండి, వాగులు వంకలు కానివ్వండి, చిన్న చిన్న నదులు కానివ్వండి ఉన్నటువంటి ఏరియాలలో మనం ప్రతిరోజు చూస్తున్నటువంటి వార్త ఇసుక దొంగ రవాణా జరుగుతుంది. ఇసుకని గవర్నమెంట్కి చే గవర్నమెంట్కి ఏర్పాటు చేసినటువంటి మార్గంలో కాకుండా దొంగతనంగా జరుగుతుంది అనేటట్టు మనం ప్రతిరోజు ఈ వార్తలు వింటూనే ఉంటాం. ఈ వార్తలకి నిన్న జరిగినటువంటి హైదరాబాద్ ఈ నిన్న జరిగినటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి దీనిపై కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఏంటంటే ఇసుకపై ఎలా జరుగుతుంది ఏంటి దాని మీద మరి నిఘా పెట్టాలని చెప్పేసి హైడ్రాకు సూచించడం జరిగింది. హైదరాబాద్ పరిసరాల్లో అక్రమ రవాణా నియంత్రణ బాధ్యత అప్పగింత హైడ్రాకు సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. ఇసుక అక్రమ ఇసుక అక్రమాలపై ఉక్కుపాదం మోపాలి. ఇందిరమ్మ ఇళ్లకు ఉచిత ఇసుక పేదలకు తక్కువ ధరకే అందించాలి. ఇసుక రవాణాపై పర్యవేక్షణ ప్రత్యేక అధికారులు, నేనే తనిఖీలు చేస్తా. గనుల సమీక్షలో వెల్లడించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారే తనిఖీలు చేస్తున్నట్టు ఆయన చేయాల్సిన అవసరం లేదు, అధికారుల్ని మంచి దారిలో పెట్టి వాళ్ళతో చేయిస్తే చాలు, ఇది కట్టడి చేయొచ్చు. అదేవిధంగా ఒక నిర్ణయం ఏంటంటే ఇసుక అక్రమ రవాణా ఈ రాజధాని నగరంలో ఈ యొక్క బాధ్యతను ఇసుక అక్క రాజధాని నగరం పరిసరాల్లో ఇసుక అక్రమ రవాణాను అరికట్టే కీలక బాధ్యతను ఐపీఎస్ రంగనాథ్ నేతృత్వంలో హైడ్రాకు అప్పగించారు. ఇదొక కీలక పరిణామం అన్నమాట. ఏ ప్రతి చోట నుండి అన్ని చోట్ల నుంచి అన్ని వైపుల నుంచి మరి మన రాజధాని నగరానికి ఇసుక వస్తుంది. ఆ వచ్చేటటువంటి ఇసుకని మరి అక్రమంగా వచ్చేదాన్ని మాత్రం అరికట్టడానికి ఆ బాధ్యతలు అరికట్టే బాధ్యతను ఐపీఎస్ అధికారి రంగనాథ్ నేతృత్వంలో ఉన్నటువంటి హైడ్రాకు అప్పగించారు. మరి ఈయనగా మరి ఈ బాధ్యతను హైడ్రాకు అప్పగించారు కాబట్టి మరి ఇసుక రవాణా ఎంతవరకు తగ్గుతుంది, అక్రమ నివారణను ఎంతవరకు అరికడుతుంది హైడ్రా అనేటటువంటిది ముందు ముందు మనం తెలు చూడ చూడవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు కట్టుకునేటటువంటి పేదలకు ఇసుకని మరి ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి అని కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి ఇక పేదలకు తక్కువ ధరకే అందించాలని చెప్పేసి అని ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నారు. మరి ఇది ఎంతవరకు ఈ ఉచిత ఇసుక ఎంతవరకు నడుస్తుంది, తర్వాత పేదలంటే ఎవరికి ఇస్తారు ఏంటి అనేటటువంటిది తర్వాత మనం గమనించాల్సి ఉంటుంది.
ఈరోజు ఈ వీడియోలో ఈ వార్తా విశ్లేషణ కార్యక్రమాన్ని మీకు వీక్షించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.